ప్రభుత్వాలు లోకల్ బాడీస్ లోపట పర్సంటేజ్ పెంచితే కోర్టు తీర్పులను అధిగమించే విధంగా మరి షెడ్యూల్ నైన్లో ఎందుకు పొందపరిచే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేయలేదు? సో కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ కోసం రాజ్యాంగ సవరణ చేసింది కానీ బీసీల కోసం చేయలేదు, ప్రయత్నం కూడా చేయలేదు. ఇలా రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా తిరుగుతాడు. నేను రాహుల్ గాంధీ గారిని అడుగుతున్నా, పార్లమెంట్లో నేను అప్పుడు రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు నేను ఎంపీని. ఇంకో రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో మోడీ గారిని కౌలించుకున్నాడు. మోడీ గారిని ఆయన సీటు దగ్గర పోయి కౌలించుకున్నాడు. ప్రధానమంత్రి మోడీ గారిని లోక్సభలో పోయి కౌలించుకున్నాడు రాహుల్ గాంధీ. మరి ఇప్పుడు అట్లే కౌలించుకో, బిల్లు పెట్టు, రిక్వెస్ట్ చేయి మోడీ గారిని అఫీషియల్ బిల్లు పెట్టమని, లేకపోతే నువ్వు ప్రైవేట్ మెంబర్ బిల్లు పెట్టు. ఈ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును అధిగమించి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలకి మరి వాళ్ళ జనాభా రీత్యా ఉండాలని చెప్పి పెట్టచ్చు కదా కాంగ్రెస్ పార్టీ. ఈ రాహుల్ గాంధీ గారు ఢిల్లీలో చేసే ప్రసంగాలు, రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో చేసే ప్రసంగాలు అన్నీ కూడా మోసపూరితమైనటువంటి ప్రసంగాలు, ఆచరణ శూన్యం. ఇది ప్రయత్నం చేసిండ ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీ? ఇవాళ పార్లమెంట్లో opposition leader, L O P leader of opposition, cabinet minister rank ఉంటుంది. ఒక్కసారైనా పార్లమెంట్లో సుప్రీంకోర్టు ఇచ్చే తీర్పును అధిగమించే విధంగా దాన్ని ఓవర్కమ్ కావడానికి మరి మేము ప్రయత్నం చేస్తున్నాము అని చెప్పి ఒక్కసారైనా రాహుల్ గాంధీ మాట్లాడిండా? ఖార్గే గారు మాట్లాడినరా? కాబట్టి కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి లేదు. నవ్వినరు ప్రజలు. జీవో ద్వారా సుప్రీంకోర్టు తీర్పును అధిగమించచ్చా? ఏమనుకున్నారు? పిచ్చోళ్ళు అనుకున్నారా ప్రజల్ని? మిస్టర్ రేవంత్ రెడ్డి, ఎట్లా వస్తుంది అది? నా దగ్గరికి, మా దగ్గరికి, మా పార్టీ నాయకుల దగ్గరికి మా వాళ్ళు మరి మాకు బీఫామ్ ఇస్తారా అది ఇస్తారంటే అసలు కానే పోదని మొదలు చెప్పినాం. ఎందుకంటే రాజ్యాంగంతో నడుస్తుంది రా ఈ ఈ దేశం, ఎట్లా పడితే అట్లా జరగదు. తర్వాత బీజేపీ ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఇలా మోడీ గారు ఉన్నారు. రెండు వేల పద్నాలుగు ఇలా రెండు వేల ఇరవై ఐదు పదకొండు సంవత్సరాలు పరిపాలన. మరి వీళ్ళు కూడా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది వోడాఫోన్, వోడాఫోన్లో ట్యాక్స్ కట్టాలని చెప్పి తీర్పిస్తే కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ఒక చట్ట సవరణ చేసిండ్రు.
దాన్ని మళ్ళా Vodafone international court of justice తీసుకెళ్ళిండు. ఇవన్నీ జరుగుతున్నప్పుడు మోడీ గారి ప్రభుత్వము ఇన్కమ్ ట్యాక్స్ కట్టుమని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును, కోట్లాది రూపాయల తీర్పును కూడా అధిగమించే విధంగా బీజేపీ రాజ్యాంగ సవరణ చేసింది. సుప్రీంకోర్టు తీర్పును నల్లిఫై చేసేసింది రెండు వేల ఇరవై ఒకటిలో బీజేపీ ప్రభుత్వం. వోడాఫోన్కు ఉన్నటువంటి ప్రేమ ప్రజలపైన బీసీలపైన లేదు కదా బీజేపీ పార్టీకి. ఇట్లా చెప్పుకపోతే ఇది కోర్టు వాదనలు కావు. ఒక పది ఇరవై కేసులు నేను సైడ్ చేస్తా. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులను దాన్ని మరి అధిగమించాలంటే ఆ తీర్పును నువ్వు దృష్టిలో పెట్టుకొని మళ్ళీ రాజ్యాంగ సవరణ చేసి చట్ట సవరణ చెయ్యాలి. ఇన్కమ్ ట్యాక్స్ చట్టాన్ని సవరించారు బీజేపీ ప్రభుత్వం పార్లమెంట్లో. తీర్పు అనేది ప్రజాక్షేమం కాదు, ప్రజా సంక్షేమం కాదు. ప్రజలకు రాజ్యాంగం హక్కుల ద్వారా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వచ్చు. అసలు నైన్త్ షెడ్యూల్ ఎందుకు పెట్టినరు? కొన్ని చట్టాలని రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రాథమిక హక్కులకి భంగం కలిగేటువంటి చట్టాలుంటే కోర్టుకు పోతే వాటిని తప్పుపడతాయి కోర్టులు. కాబట్టి కొన్ని చట్టాల్ని మరి వాటిని నైన్త్ షెడ్యూల్లో పొందపరిస్తే, రాజ్యాంగంలో నైన్త్ షెడ్యూల్లో పొందపరిస్తే మరి కోర్టులు ఇంటర్ఫియర్ కావడానికి వీలు లేదు. కాబట్టి మరి నెహ్రూ గారు స్వాతంత్రం వచ్చిన మొదటి రాజ్యాంగ సవరణే నైన్త్ షెడ్యూల్ పెట్టడం. నైన్టీన్ ఫిఫ్టీ వన్లోనే స్వాతంత్రం వచ్చి మొదటి సంవత్సరం లోపట్నే మరి రాజ్యాంగ సవరణ చేసి first amendment to the constitution is insertion of ninth schedule in the constitution. కొన్ని కొన్ని రక్షించాలి, ఎందుకంటే అప్పుడు జమీందారీ సిస్టమ్ రద్దు చేస్తారు, ప్రాథమిక హక్కుల్ని కొన్ని భంగపరుస్తున్నారు, రైట్ టు ప్రాపర్టీని భంగపరుస్తున్నారని చెప్పి కోర్టు పోతే స్టేలు వస్తాయి. కాబట్టి కొన్ని చట్టాలకి రక్షణ ఉండాలి ప్రజా సంక్షేమం కోసం అని చెప్పి మరి నైన్త్ షెడ్యూల్ పెట్టిర్రు. ఈరోజు బీజేపీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ మరి ఈ బీసీ రిజర్వేషన్లు వాళ్ళ జనాభా దృష్టిలో పెట్టుకొని పెంచడానికి ప్రయత్నం చేస్తే రక్షణ కల్పించడానికి బీజేపీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఘోరంగా విఫలమైనాయి ఈ దేశంలో. సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినప్పుడు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది రెండు వేల పదిలో. అప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేయలేదు. ఇలా వోడాఫోన్ లాంటి వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్గొట్టడానికి రాజ్యాంగ సుప్రీంకోర్టు తీర్పును అధిగమించి మరి చట్ట సవరణ చేసింది బీజేపీ పార్టీ. బీజేపీ ఇంకా చాలా చేసింది. National Commission for Backward Classes.